అవనిగడ్డ నియోజకవర్గంలో విక్కుర్తి శ్రీనివాస్ చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని పలువురు వక్తలు కొనియాడారు. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎంతో మంది క్రీడాకారులకు, వ్యాయామ ఉపాధ్యాయులకు పుట్టినిల్లాంటి అవనిగడ్డ క్రీడా మైదానానికి గేట్లు లేకపోవడంతో భారీ వాహనాల రాకపోకల కారణంగా ట్రాక్ గ్రౌండ్ దెబ్బతింటుందని క్రీడాకారులు విక్కుర్తి శ్రీనివాస్ దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన శ్రీనివాస్ వాహనాల రాకపోకలను అదుపు చేసేలా దాదాపు లక్ష రూపాయలకు పైగా వెచ్చించి భారీ గేట్ ఏర్పాటు చేయగా జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు, వాకర్స్ అసోసియేషన్ సభ్యులు శ్రీనివాస్ను ఆయన సోదరుడు రాంబాబులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ అవనిగడ్డ క్రీడా మైదానంలో మరిన్ని క్రీడా పోటీలు జరగాలని, ఈ ప్రాంతం నుంచి మంచి క్రీడాకారులు వెలుగులోకి రావాలని, అందుకు కావాల్సిన సహకారం అందించేందుకు తాను సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమంలో విక్కుర్తి రాంబాబు, బర్మా శ్రీను, పొన్నయ్య చౌదరి, పులిగడ్డ చంద్ర, వర్రే బస్వారావు, న్యాయవాది విక్కుర్తి రామకృష్ణ, అవనిగడ్డ సబ్ జోన్ వ్యాయామ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు కోసూరు పూర్ణచంద్రరావు, సెక్రటరీ గరికపాటి మారుతి, జిల్లా వ్యాయామ ఉపాధ్యాయ సంఘం మాజీ అధ్యక్షులు మత్తి హరిగోపాల్, అవనిగడ్డ గవర్నమెంట్ హైస్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు గరికపాటి నాగభాస్కర్ గోపాల్, శ్రీకాకుళం వ్యాయామ ఉపాధ్యాయులు బడే వెంకటేశ్వరరావు, అవనిగడ్డ ప్రభుత్వ పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు సనక శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
చాలా చిరుసప్ ఇప్పుడు ఇప్పుడు అనుకుని గబుక్కుని ఏదో చేసాం కానీ
మరి ఆయనకు ఆ దాతృత్వం కలిగినందుకు, మరి ఈ ఇలా సమాజ సేవకి ఎంతో ఉపయోగపడుతున్నందుకు ప్రత్యేకించి మరి ఒకసారి మరి ఆయనకి, మరి ఆయన కుటుంబ సభ్యులకి అందరికీ కూడా భగవంతుడు మంచి చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
గ్రౌండ్కు ఎంతో కొంత సేవ చేయాలి అనేటటువంటి దృక్పథంతో మరి శ్రీనివాసరావు గారు సుమారుగా లక్ష రూపాయలు పైబడినటువంటి ఈ గేట్ను ఇవ్వటం వలన ఈ రోజున వర్షం పడిన పది నిమిషాల తర్వాత కూడా వాకింగ్ చేసుకునేటటువంటి పరిస్థితి. ఇంతకుముందు చాలా ఆగమాగంగా ఉండేది అన్న అన్నగారు. మరి బళ్ళు ఆపలేని పరిస్థితి, ఎంతమంది చెప్పినప్పటికీ కూడా మా కళ్ళ ముందు తిరుగుతున్నా కూడా మేము ఆపలేని పరిస్థితి. ఎందుకనంటే వీళ్ళని ఆపండి వాళ్ళని ఆపండి అని చెప్పి వంతులు పెట్టుకుని ఆపలేని పరిస్థితి ఉండేది. వర్షం పడినప్పుడు ట్రాక్ మీద మరి బైక్ వెళ్ళినట్లయితే అది చాలా ఇబ్బంది పరిస్థితుల్లో ఉండేది. ఆ గోతులు పడిపోవటం, ఆ గోతుల్లో వాకర్స్ కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు. మరి ఆ పరిస్థితిని మీరు ఒక రకంగా చెప్పాలంటే అరికట్టారని చెప్పి చెప్పాలి.
ఓపెన్ తీసేసుకుందాంలే.
మన వ్యాయామ ఉపాధ్యాయులు అందరం కూడా మేము ఒకటే కోరుకుంటాం, మాకు అన్నం పెట్టేటటువంటి ఈ గ్రౌండ్కు మీరు ఒక గేట్ని ఇచ్చారు అంటే అది ఒక చిన్న సామాన్యమైనటువంటి అంశం కాదు. మేమందరం కూడా ఈ గ్రౌండ్ను కాపాడుకునేందుకు అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో మీరు కూడా ఈ గ్రౌండ్లో ఆడుకున్నటువంటి క్రీడాకారులుగా మరి మన గ్రామానికి క్రీడాకారులకు ప్రత్యేకించి మీరు చేస్తున్నటువంటి సేవలు చాలా అభినందనీయం. అదేవిధంగా భవిష్యత్తులో మా వెన్నంటే ఉంటారని ఆశిస్తూ మీ సేవలను మరిన్ని మేము పొందుతామని చెప్పి మీరు అనుకున్నటువంటి క్రీడా ప్రగతికి సంబంధించి మీరు అనుకుంటున్నటువంటి క్రీడాకారులను పైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమానికి కానీ మేము అందరం కూడా మీ వెన్నంటే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
వారికి నా అభినందనలు. మరి ఎందుకంటే మరి ఇంతకుముందు చెప్పినట్టు ఒక వ్యక్తిని నేను, బాబు ఇప్పుడు వాకర్స్ తిరుగుతున్నారు, సాయంత్రం పూట ఉదయం పూట వద్దు, బండి నేర్చుకునే విధానం ఉంటే ఏదన్నా మధ్యాహ్నం పూట వచ్చి నేర్చుకోండి, మీకు ఏ విధమైన ఇబ్బంది ఉండదంటే, అతను అన్న ప్రశ్న ఏంటంటే, నన్ను నువ్వు చెప్పినప్పుడు వచ్చి మేము నేర్చుకోవాలా, గ్రౌండ్ నీదా అని ఇట్టా రకరకాలుగా అనేక ఇబ్బందులు మేమందరం కూడా పడ్డాం ఇక్కడ. దాన్ని బేస్ చేసుకుని మేమందరం కూడా ఏదో రూపేణ ఒక గేటులు ఏర్పాటు చేయాలని అక్కడ అడిగితే అక్కడ ఆయన ఒక ఆయన ఇచ్చాడు, హైదరాబాద్లో ఉంటాడు, ఓల్డ్ స్టూడెంటే. అట్లాగే ఈయన కూడా ఓల్డ్ స్టూడెంటే, ఈయన కూడా వెళ్ళి రిక్వెస్ట్ చేయటం జరిగింది. వెంటనే స్పందించి ఎంత అవుద్దంటే సుమారు ఇట్లా చెప్పాము, చెప్తే వెంటనే ఇస్తామన్నారు. దగ్గరుండి చేయించారు. చేయించి మరి ఏర్పాటు చేయటం వల్ల ఇప్పుడు ఇందా చెప్పినట్టు వర్షం పడినా కూడా తిరగటానికి, రన్నింగ్ చేసుకోవడానికి హాయిగా ఉంటుంది. ఏ విధమైన వాహనాలు ట్రాక్ మీద రావట్లేదు. అది స్పోర్ట్స్ మెన్స్కి బాగా తెలుస్తుంది అనమాట. అరే వాకింగ్ చేస్తుంటే వెనకాల బండి వచ్చి హార్న్ కొడుతుంటే ఇది మెయిన్ రోడ్డు కాదు కదా, మెయిన్ రోడ్లో రోడ్లు అయితే మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాం, రోడ్ల మీద బళ్ళు వేసుకుని కార్లు వేసుకుని. ఇది ట్రాక్, ట్రాక్ అంటే సైకిల్ కూడా తిరగకూడదు ట్రాక్ మీద. మరి అందుకని ఈ పకడ్బందీగా మనకి ఈ గేట్లు రెండు ఏర్పడటం వల్ల మరి ముఖ్యంగా వారిద్దరు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
గేటు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మరి దాతగా దాతలైన విక్కుర్తి శ్రీనివాసరావు గారు, అలాగే చల్లపల్లి సబ్ జోన్ అధ్యక్ష కార్యదర్శులు అందరికీ, అలాగే ఇక్కడ వచ్చిన మరి మన అవనిగడ్డ ఎవరైతే ప్రముఖులకి, క్రీడా లవర్స్ అందరికీ నమస్కారం. మరి ఇది మరి ఎంతో చారిత్రాత్మక గ్రౌండ్ అండి. ఇది మన ఏరియాలో కృష్ణా జిల్లాలో చూసినట్లయితే ఇటువంటి గ్రౌండ్ మరి ఏదైతే మెయిన్ రోడ్ పక్కన ఎక్కడా లేదు. ఈ గ్రౌండ్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మరి మనందరి మీద ఉంది. ఎంతోమందికి ఆరోగ్యాన్ని, ఉద్యోగాలని, ఎంతోమందికి ఆరోగ్యాన్ని, అలాగే ఎంతోమందికి ఉపాధి కల్పించిన గ్రౌండ్ ఇది. దీనికి చాలా మరి మంచి పేరు ఉంది. ఇటువంటి గ్రౌండ్ మన అవనిగడ్డలో ఉండటం అనేది దీనికి చాలా మరి అవనిగడ్డకే గర్వకారణం. అలాగే ఇటువంటి గ్రౌండ్కి కట్టడి అనేది చాలా అవసరం. ఎందుకంటే ఈ గ్రౌండ్ కట్టడి లేకపోతే సాయంత్రం మరి అనేకమైన వేరే కార్యకలాపాలకి ఇది అడ్డా అడ్డా అవుతుంది. ఇటువంటి సమయంలో ఈ గ్రౌండ్ వచ్చి వాటన్నిటిని కట్టడి చేయటం, ఈ గ్రౌండ్ కేవలం ఇక ఏదైతే ఉందో క్రీడలకి అలాగే వాకర్స్కి ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. అలా చేసినట్లయితే ఇది ఎంతో మందికి మరి డెఫినెట్గా ఉపయోగపడి ఈ రోజున ఆరోగ్యమే మరి మహాభాగ్యం. ఇది చాలా మరి చిన్న మాట అయినప్పటికీ చాలా అర్థం ఉంటుందండి. ఎవరికైతే ఆరోగ్యం లేదో వాళ్ళు సర్వాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది. ఆరోగ్యం ఉన్నవాడే ఈరోజు అత్యధిక ధనవంతుడు. అనారోగ్యానికి కొన్ని వేల లక్షల రూపాయలు మనం ఖర్చు అవుతున్న సందర్భంలో ఎంతో మందికి ఆరోగ్యాన్ని ఇస్తున్న ఈ గ్రౌండ్కి మరి చాలా కట్టడి వచ్చింది. దీనివలన మరి ఇంకా ఇంకా ప్లే ప్లేయర్స్కి కానీ వాకర్స్కి కానీ మంచి జరుగుద్ది అనుకుంటున్నాం. మరి ఈ యొక్క మరి ఏదైతే గ్రౌండ్ మనకి గేట్ను బహుకరించిన మరి విక్కుర్తి శ్రీనివాసరావు గారు మరి చాలా అభినందనీయులు. ఆయన మరి ఈ మధ్య చూస్తున్నాం, ఏ ఏ కార్యక్రమం ఏదైతే ఎవరికి సహాయం చేయాలన్నా ఆయన మరి ఈ రోజున ముందుంటున్నారో మరి ఆయన తప్పనిసరిగా అందరం కూడా అభినందించాల్సిన అవసరం ఉంది. ఒక క్రీడలే కాదండి, మరి ఏది చూసినా మొన్న ఒక స్టేట్ నేషనల్ ఛాంపియన్కి కూడా ఆయన లక్ష రూపాయలు ఇవ్వటం జరిగింది. డబ్బులు మరి ఈ రోజున ఎవరో ఒకళ్ళకి సహాయం చేయాలంటే పది ఆలోచించే తరుణంలో సహాయం అనగానే ఆయన ముందుకొచ్చి అన్నీ చేస్తున్నారు. దీనికి ఆయనకి మరి మన యొక్క క్రీడాకారుల తరపున కానీ అవనిగడ్డ ప్రజలందరి తరపున వారికి వారి కుటుంబానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామానికి ఒకళ్ళు ఉన్నట్లయితే ఆ గ్రామం చాలా మరి ముందుకెళ్ళే అవకాశం ఉంది. ఆయనకి మరొకసారి కృతజ్ఞత తెలియజే.
గ్రౌండ్ని కాపాడడం కోసం వ్యాయామ ఉపాధ్యాయులు పడుతున్న తపన, ఆ తపనకి సహకారంగా విక్కుర్తి శ్రీనివాసరావు గారు చేసిన సహకారం మరింత తోడ్పడి దీన్ని శాశ్వతంగా రక్షణ కల్పించేందుకు అవకాశం ఏర్పడింది. ఈ గ్రౌండు, ఈ క్రీడా మైదానం ఇటీవల ప్రభుత్వానికి సంబంధించిన లేకపోతే ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన మీటింగుల కోసమనో లేకపోతే ఇంకా ఇతర ఇతర కార్యక్రమాలకు ఇవ్వటం మూలంగా ఎంత విధ్వంసం జరగాలో అంత విధ్వంసం జరిగింది. మనసు ఎంత క్షోభించిందంటే దాన్ని ఊరికే మాటలతో చెప్పుకోవడం కాదు, కానీ చాలా బాధపడ్డాం. ఎందుకంటే ఇతర రాష్ట్రం నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్న వాళ్ళు, పీఈటీలుగా, కానిస్టేబుల్గా, ఇతర ఇతర రకరకాలైనటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళంతా ఈ గ్రౌండ్ను ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళు ఎంత బాధపడ్డారు ఈ గ్రౌండ్ లేకపోవడం మూలంగా ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోవడానికి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడ్డారు. అది చూసినప్పుడల్లా చాలా బాధేసింది. ఎందుకంటే ఈ కనీసం పిల్లలు ఆడుకునే ఏకైక అంగనగడ్డలో ఉన్నటువంటి ఏకైక క్రీడా ప్రాంగణం ఇది. అటువంటి క్రీడా ప్రాంగణంలో పిల్లలు ఆడుకోవటానికి అవకాశం లేకుండా చేశారు అని చాలా బాధపడ్డాము. అయినప్పటికీ కూడా కొంత ఏదో చిన్న అవకాశంగా కొంత మెరుగుగానే కనపడతా ఉంది. అయినప్పటికీ కూడా అందరూ డబ్బులు సంపాదించుకుంటారు చాలా వాళ్ళ స్వప్రయోజనాల కోసం, లేకపోతే వాళ్ళు మరింత ధనవంతులు కావడం కోసం వాడుకుంటూ ఉంటారు. కానీ సమాజానికి, ప్రజలకి లేదు ఒక మంచి కార్యక్రమం చేయాలనేటువంటి సంకల్పం అందరిలో ఉండదు. అటువంటి సంకల్పంతో ఉన్నటువంటి శ్రీనివాసరావు గారు శ్రీనివాస్ గారు ఈ గేటు ఏర్పాటు చేయటం ద్వారా వాహనాలు రాకుండా, ప్రధానంగా ముఖ్యంగా వర్షం వచ్చినప్పుడు కార్లు, మోటార్ సైకిళ్ళు వచ్చేసి ఆ ఒక కొంతమంది కుర్రాళ్ళు అయితే ఖచ్చితంగా వర్షం వచ్చినప్పుడే వచ్చి ఈ గ్రౌండ్ మొత్తాన్ని విధ్వంసం చేస్తున్నారు. వాళ్ళు మరి వాళ్ళకి అంటే వాళ్ళకి ఆ స్పోర్ట్స్ స్పిరిట్ లేకపోవచ్చు, లేకపోతే ఒక రకమైనటువంటి హెరాయిక్ నేచర్, హీరోయిజాన్ని ప్రదర్శించడం, ఈ ఇట్లా రింగులు వేయటం అంటే బండి నడపటం అంటే ఒక గొప్పగా ఉండటం అనేది వాళ్ళు భావిస్తారేమో తెలియదు. కానీ దీన్ని ధ్వంసం చేయడంలో మాత్రం చాలామంది కొంతమంది యూత్ కుర్రాళ్ళు ఆ ప్రయత్నం మాత్రం చేస్తారు. అది చూసినప్పుడు అలా చాలా బాధ కలిగేది. ఏదేమైనప్పటికీ కూడా ఒక మంచి కార్యక్రమం జరిగింది, మంచి పని జరిగింది. ఇది భవిష్యత్తులో ఇక్కడ క్రీడాకారులకి దీన్ని వాడుకోవటానికి, అట్లాగే వాకర్సు, ఉదయపు నడక వాళ్ళకి అందరికీ కూడా ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఖచ్చితంగా లోపలికి కార్లు, ఇతర వెహికల్స్ రానివ్వకుండా కట్టడి చేస్తే భవిష్యత్తులో ఇది చాలా అందరికీ ఉపయోగపడుతుందని చెప్పేసి కోరుకుంటూ ఈ సహకారం చేసినటువంటి శ్రీనివాస్ గారికి మరింత కృతజ్ఞతలు తెలుపుతూ.
పాత్రికేయ మిత్రులకి, పీఈటీ సోదరులకు, ఇక్కడికి వచ్చేసిన మిత్రులు సోదరులకు అందరికీ నా నమస్కారం. ఇదే కాలేజీలో నేను ఇంటర్మీడియట్ చదవటం జరిగింది. ఇదే కాలేజీ గ్రౌండ్లో నా యొక్క క్రికెట్ ప్రాక్టీసు నేర్చుకోవడం జరిగింది. ఎన్నో క్రికెట్ టోర్నమెంట్లు జరగటం చేయటం జరిగింది. ఇదే కాలేజీలో ఈ గ్రౌండ్లో ఎంతోమంది పెద్దలు తమ ఆరోగ్యం కోసం మార్నింగ్ వాకింగ్, ఈవినింగ్ వాకింగ్ చేస్తూ తన వాళ్ళంతా ఆరోగ్యం కాపాడుకుంటున్నారు. ఓ రోజు మన పూర్ణ మాస్టర్ గారు వచ్చి కాలేజీ గ్రౌండ్ అంతా బాగానే ఉంది, ఒక గేట్ లేకపోవటం వల్ల కాలేజీ గ్రౌండ్ చాలా డ్యామేజ్ అవుతుంది. ఆ డ్యామేజ్ అవడం వల్ల కొంతమంది పెద్దలు వాకింగ్ చేసే టైంలో కూడా పడిపోవడం జరిగిందని చెప్పారు. ఇమీడియట్గానే స్పందించి ఈ గేటును నిర్మించడం జరిగింది. నేను పీఈటీ సోదరులకి నేను వినిపించేది ఏంటంటే, ఇంత మంచి గ్రౌండ్లో మనం ఉపయోగించుకొని ఈ గ్రౌండ్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అదేవిధంగా మంచి టోర్నమెంట్లు పెట్టి మన పిల్లల యొక్క వాళ్ళ యొక్క టాలెంట్ను కూడా బయటికి తీసి సమాజానికి పరిచయం చేద్దాం. దాంట్లో భాగంగా నా వంతు నా వంతు కృషి మొత్తం నా సహకారాలు ఎప్పుడు మేము వెనకాల ఉంటాయి. మంచి టోర్నమెంట్ పెట్టి మంచి ప్రాక్టీస్ చేసి వాటికి కావాల్సిన సామాన్లు కానీ వాటికి కావాల్సిన ఏదన్నా కూడా నా సహకారాలు ఎప్పుడు మీకు ఉంటాయని చెప్పి మనం అందరం కలిసి సమిష్టిగా మన గ్రౌండ్ని భద్రపరుచుకొని ముందు సమాజానికి మంచి ఉన్నత క్రీడాకారులను తీర్చిదిద్దుకెళ్తాం.